కాటన్ వ్యాపారంలో ఓల్డ్ ఫ్యాషన్.
ఒక్కరిని దీవించుమని నీ మందిరములోనికి వచ్చి ప్రార్థించుకొని నీ బిడ్డలు నాయన తిరిగి వెళుచూ ఉండగా వారికి నీ సన్నిధి తోడుగా మా తండ్రి. ఆమేన్.
మీ అందరికీ నాలుగు సిలిండర్లు ఉచితం. మీ అందరికి ఆడవాళ్ళ మొత్తం
అది కూడా పట్టుకో.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
ఓకేనా? నమస్కారం అమ్మా.
గట్టిగా రెండు ఓట్లు ఉంటాయి ముఖం వాళ్ళకి. ఎంపీకి
సైకిల్కి వేయండి అమ్మా.
సైకిల్ గుర్తమ్మా, నాలుగు వేలు చేశారు. సైకిల్ వేయండమ్మా, సైకిల్ గుర్తమ్మా. Okay sir.
Pasumarru గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, బీజేపీ.
ఐదు సంవత్సరాలు ఎంత ఇబ్బంది పడ్డామో ఆడపడుసులు అయితే ఐదు సంవత్సరాల అభివృద్ధి కుంటుపడింది. దాన్ని మరలా మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి చెందాలంటే మనం మరలా ఈసారి ప్రతి ఒక్క
ముస్లిం మైనారిటీలు దళితుల మీద ఎక్కడైనా ఈగ వాలిందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ విష ప్రచారం చేసేటువంటి వాళ్ళు స్వార్థ ఒక కన్నుల పండుగలో వాతావరణం పసుమర్రు.
ఎందుకంటే మూడు పార్టీలు కలిసాము. మూడు పార్టీలు కలిసిన తరువాత జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు పుడతా ఉంది, వెన్నులో వణుకు పుడతా ఉంది. అరాచకాలు, దుర్మార్గాలు, అక్రమ కేసులు, తప్పుడు కేసులు పెట్టి రాష్ట్రాన్ని పరువు ప్రతిష్టని మంట కలిపేశాడు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మూడు పార్టీలు ఏ రోజైతే కలిసినాయో ఆ రోజు నుంచే భయం పట్టుకుంది. ఏదో ఒక విధంగా బీజేపీని కలవకుండా చేయాలని విశ్వ ప్రయత్నాలు చేశాడు. కలవకుండా చేయాలని విశ్వ ప్రయత్నాలు చేసినా మోడీ గారికి కూడా అర్థమైపోయింది. మోడీ గారికి కూడా జగన్ నమ్ముకుంటే ఆయనకు కూడా చెడ్డ పేరు వస్తుంది. రాష్ట్రాన్ని అన్ని విధాలా భ్రష్టు పట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డితో ఉండకూడదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక నేరస్తుడు ఉండకూడదని ఎన్డీఏ కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఆ విధంగా ఈరోజు మూడు పార్టీలు కలవటం, పసుమర్రులో ఏ అభివృద్ధి జరిగినా తెలుగుదేశం ఉన్నప్పుడే అభివృద్ధి జరిగింది. వాళ్ళనే కాటేశాడు జగన్మోహన్ రెడ్డి. చెప్పేయన్నీ అబద్ధాలు. బట్టలు నొక్కానంటున్నాడు. నేను అడుగుతున్నా రైతుల్ని, ఎక్కడైనా పంట నష్టపరిహారం బట్టలు నొక్కాడు, ఒక్కరికన్నా అకౌంట్లో పెడితే చెప్పండి. అంటే ఎవరికైనా? ఎవరికి పడలేదు. ఆసరా కింద నొక్కాను అన్నాడు బట్టలు, ఎవరికి పడలా. డ్వాక్రా మహిళలకు బట్టలు నొక్కాను.
ఎందుకంటే నియోజకవర్గంలో ఇసుక ట్రాక్టర్లపై పన్ను, ఏ పన్ను అయ్యా అంటే రజనీ పన్ను. ఈ రోజు రజనీకి అభ్యర్థి కాకపోయినా పదే పదే మరి చేసి వెళ్ళింది ఆడే కాబట్టి మనం తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. రెండోది, ఈరోజు.